పకోడీ ఫ్రై. దీనికోసం బెండకాయలు ఇలా నిలువుగా చీలికలుగా చీలుకుని ఉంచుకోవాలి. ఒక ఉల్లిపాయ, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి ఇలా చీరుకుని ఉంచుకోవాలి. దీనికోసం ఒక 3 స్పూన్లు శనగపిండి, ఒక 2 స్పూన్లు వరిపిండి, రుచికి సరిపడేంత ఉప్పు, పసుపు, కారం ఇవన్నీ మిక్స్ చేసేసుకుని కలిపేసుకుని ఉంచుకోవాలి. ఇలా మొత్తం ఇవి ఇలా కలుపుకుని ఉంచుకోవాలి. పోపు కోసం పోపు దినుసులు, ఒక స్పూను వేరుశనగగుళ్ళు, కరివేపాకు, ఎండుమిర్చి, ఇంగువ. బాగా వేగే వరకు వేయించుకోవాలి. పోపు ఇలా బాగా వేగిన తర్వాత సగానికి పైగా డిష్ అవుట్ చేసుకోవాలి. చివర్లో కలుపుకుంటే పోపు కరకరలాడుతూ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు కూడా వేసుకుంటే కొంచెం జిగురు తగ్గి పొడి పొడిగా వేగుతుంది. ఇందులోనే కొంచెం ఇంగువ పొడిని కూడా చల్లుకుని వేయించుకోవాలి.
చాలామంది దీన్ని డీప్ ఫ్రై చేస్తారు. ఇలా ప్రతిదీ డీప్ ఫ్రై చేయటం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు. దానివల్ల ఇలా షాలో ఫ్రై చేసుకుంటూ కూడా ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. బెండకాయ ఫ్రైని పదే పదే వేయించకుండా ఉంటే జిగురు తక్కువగా వస్తుంది. మధ్య మధ్యలో వేయించుకుంటూ అలా జాగ్రత్తగా వేయించుకుంటే జిగురు రాదు.
బెండకాయలు ఇలా వేగిన తర్వాత ఈ ఉల్లిపాయలను కూడా
మరీ ఎక్కువగా కలుపుతూ ఉంటే జిగురు ఎక్కువగా వస్తుంది.
ఇందులో వేసుకుని బాగా జాగ్రత్తగా ఉల్లిపాయలు, బెండకాయలు బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. అలానే ఈ డిష్ అవుట్ చేసుకున్న పోపు దినుసులు కూడా వేసుకుని ఇంకో 5-6 నిమిషాలు, 5 నుంచి 6 నిమిషాలు మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. హైలోనే ఉంచుకుని ఫ్రై చేసుకోవాలి. వేగిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి, వరిపిండి, ఉప్పు, కారం, మసాలా పొడి, ఆ పొడిని ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇప్పుడు బెండకాయలు ఇలా వేగిన తర్వాత మనం ఇందాక కలిపి పెట్టుకున్న పౌడర్ని ఇలా కొద్ది కొద్దిగా చల్లుకుంటూ ముక్కలకు మొత్తం పట్టే వరకు బాగా వేయించుకోవాలి.
పొడి చల్లుకుంటూ ముక్కలంతటికి ఈ పొడి అంతా పట్టేట్టు బాగా వేయించుకోవాలి. చూస్తున్నారుగా, ఈ పొడి వేసిన తర్వాత ఒక 2 నుంచి 3 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే పకోడీ స్టైల్ బెండి ఫ్రై రెడీ. ఇది అంటే సాంబార్లోకి, రసంలోకి సైడ్ డిష్గా కూడా చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ప్రయత్నించి చూసి. ఇలా పూర్తయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర చల్లుకుని డిష్ అవుట్ చేసుకుంటే బెండి ఫ్రై రెడీ.